శివం పరమశివం నమః శివాయ. శివం పరమశివం నమః శివాయ. శివం పరమశివం నమః శివాయ. శంభో శంకర పరమేశ సాంబ సదాశివ మహదేవా. శంభో శంకర పరమేశ సాంబ సదాశివ మహదేవా. శివ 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 శివ.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పరమశివాయ నమః. మహారుద్రాయ నమః. ఆదిపరాశక్తయే నమః. shiridi సాయీశ్వరాయ నమః. Siddhaguru శ్రీ రమణానంద మహర్షి గురుభ్యో నమః. మహర్షి వారి మూడవ రోజు ధ్యాన సందేశం. జీవాత్మకు పరమాత్మకు అడ్డుగోడవలే మనసు ఉన్నది. శ్రద్ధతో తీవ్రంగా సాధన చేస్తే మనసు పరిశుద్ధమై బలహీనపడుతుంది. జీవాత్మ పరమాత్మ వైపుకు వెళ్ళడానికి దారినిస్తుంది, సహకరిస్తుంది. ఒకవైపు సాధన, మరొక వైపు ఇంద్రియ నిగ్రహం, ఇంకొక వైపు విషయలంపటాన్ని త్యజిస్తే నీ మనసు నీకు వశమవుతుంది. కోరలు తీసిన పామువలే నీకు దాసోహం చేస్తుంది.
చేప నీటికి దూరమై ఒడ్డుపై పడగానే గిలగిలా కొట్టుకుంటుంది. మళ్ళీ నీటిలో రమించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తుంది. మనసు కూడా విషయ సుఖాలకు దూరం కాగానే విలవిలలాడుతుంది. జీవాత్మను ఇబ్బంది పెడుతుంది, చంచలత్వానికి గురి చేస్తుంది, జీవాత్మను వేదనకు గురి చేస్తుంది. మనసు ఈ విధంగా ప్రవర్తించినప్పుడు నీవు మనసును సాక్షిగా చూడాలి. నీ సాధన ఇంకా తీవ్రం చేయాలి. ఇంద్రియ నిగ్రహాన్ని మరింతగా పెంచాలి. అప్పుడు దైవ సహాయం నీకు అందుతుంది. ఒకవైపు నీ ప్రయత్నం, ఇంకొక వైపు దైవ సహాయం వలన మనసు శక్తిహీనమవుతుంది, జీవాత్మ శక్తివంతమవుతుంది. ఇది నీకు ప్రాప్తించగానే దైవం నిన్ను లోపలికి లాగేస్తాడు, మనసును దాటేలా చేస్తాడు, పరమానందాన్ని ప్రసాదిస్తాడు. కాబట్టి తీవ్రమైన సాధనతో, ఇంద్రియ నిగ్రహముతో విషయలంపటాన్ని త్యజించి పరమానందాన్ని సొంతం చేసుకో. ఇన్ని నాళ్లకు నీ కటాక్షం కలిగిందా రుద్ర అంటూ మహర్షివారు నాలుగవ పాటను ముల్తానీ రాగంలో ఈ విధంగా రచించారు. ఇన్ని నాళ్లకు నీ కటాక్షం కలిగిందా రుద్ర, నమకమంత్ర జ్ఞానవర్షమును కురిపించితివి వేదేశ్వర మహారుద్ర. కనులుండి చూడలేని గ్రుడ్డివాని వలె విశ్వమంతటిలో నిన్ను దర్శించలేకపోయితిని సర్వేశ్వర దేవదేవ. నమక మంత్రాల ఉపదేశముతో విశ్వమే నీ ధ్యాన సాధన అయి అద్వైత జ్ఞానం సిద్ధించెనురా దయాసాగర భోళా శంకర. నమస్తే నమస్తే రుద్ర, నమస్తే నమస్తే మహారుద్ర.
సూర్యుడిని చూస్తూ వెలుగునిచ్చే నిన్ను గుర్తించలేకపోయి తిని. సూర్యరూప ప్రత్యక్ష దైవమా. ఆహ్లాదమునిచ్చే చంద్రుడిని చూస్తూ నేను చూడలేకపోయి తిని. చంద్రరూపాయ రుద్రాయ నమః. పామును చూసి భయపడి తినే గాని నిన్ను దర్శించలేకపోయి తిని. సర్పరూపాయ నాగేశాయ నమః. చెట్టు నీడలో ఉండి నీకు నమస్కరించలేకపోయి తిని. వృక్షరూపాయ ప్రాణేశాయ నమః. నన్ను మన్నించు రుద్ర, కరుణించు మహారుద్ర. ఇకనైనా విశ్వమంతటా నిన్ను దర్శించే భాగ్యము నొసగుము. సర్వవ్యాపి విరాట్ స్వరూప రుద్ర మహారుద్ర. అన్నము తినుచు అన్నములో నేను గుర్తించలేకపోయి తిని. అన్నరూప అన్నపూర్ణేశ్వర. ప్రాణమునిచ్చే జలము త్రాగుచు జలములో నేను పసిగట్టనైతిని. జలరూపాయ భవాయ నమః. ఉచ్ఛ్వాస నిశ్వాసములు చేస్తూ గాలిలో నిన్ను దర్శించకపోతిని. వాయురూపాయ ఉగ్రాయ నమః. రాళ్లను మొక్కలను త్రొక్కితినే గాని వాటిలో నిన్ను చూడనైతిని. శిలరూపాయ శర్వాయ నమః. నన్ను క్షమించు రుద్ర, అనుగ్రహించు మహారుద్ర. ఇకనైనా విశ్వమంతటా నిన్ను దర్శించే వరము నొసగుము. నమక మంత్రేశ్వర Shukla Yajurvedeshwara. విశ్వమును విశ్వముగా దర్శించడం అజ్ఞానమురా, అజ్ఞానమురా, అవివేకమురా. విశ్వమును శివునిగా దర్శించడము సుజ్ఞానమురా, సుజ్ఞానం అద్వైత జ్ఞానం. నేనే నీవురా, నీవే నేనురా, నీవే విశ్వమురా, విశ్వమే నీవురా. భేద జ్ఞానమును రూపుమాపరా, అద్వైత జ్ఞాన నిష్టను ప్రసాదించుమురా. పరమశివ పరమేశ్వర, సదాశివ మహేశ్వర, రుద్ర మహారుద్ర, నమస్తే రుద్ర, నమస్తే మహారుద్ర. ఇప్పుడు ఈ కీర్తనను మనము విందాం.
ఇన్ని నాళ్లకు నీ కటాక్షం కలిగిందా రుద్రా. Namaka mantra జ్ఞానవర్షమును కురిపించితివి.
వేదేశ్వర మహారుద్ర.
కనులుండి చూడలేని గ్రుడ్డివాని వలె విశ్వమంతటిలో నిన్ను దర్శించలేకపోయితిని.
సర్వేశ్వర దేవదేవా.
నమక మంత్రాల ఉపదేశముతో విశ్వమేని ధ్యాన సాధనై అద్వైత జ్ఞానం సిద్ధించెనురా.
దయాసాగర బోలా శంకర.
నమస్తే నమస్తే రుద్రా, నమస్తే నమస్తే మహారుద్రా. సూర్యుడిని చూస్తూ వెలుగునిచ్చే నిన్ను గుర్తించలేకపోయితిని.
తిని.
సూర్యరూప ప్రత్యక్ష దైవమా.
ఆహ్లాదమునిచ్చే చంద్రుడిని చూస్తూ నిన్ను చూడలేకపోయి తిని.
చంద్రరూపాయ రుద్రాయ నమః.
పామును చూసి భయపడి తినే గాని నిన్ను దర్శించలేకపోయి తిని.
సర్పరూపాయ నాగేశాయ నమః.
చెట్టు నీడలో ఉండి నీకు నమస్కరించలేకపోయి తిని.
వృక్షరూపాయ ప్రాణేశాయ నమః.
నను మన్నించు రుద్ర, కరుణించు మహారుద్ర మహారుద్ర. ఇకనైనా విశ్వమంతట నిన్ను దర్శించే భాగ్యమునసగుము.
సర్వవ్యాపీ విరాట్ స్వరూప
రుద్ర రుద్ర మహారుద్ర రుద్ర రుద్ర మహారుద్ర రుద్ర రుద్ర మహారుద్ర రుద్ర రుద్ర మహారుద్ర. అన్నము తినుచు అన్నములో నిన్ను గుర్తించలేకపోయి తిని.
అన్నరూపాన్నపూర్ణేశ్వర
ప్రాణమునిచ్చే జలము త్రాగుచు జలములో నిన్ను పసిగట్టనైతిని.
జలరూపాయ భవాయ నమః.
ఉచ్ఛ్వాస నిశ్వాసములు చేస్తూ గాలిలో నిన్ను దర్శించకపోతిని.
వాయురూపాయ ఉగ్రాయ నమః.
రాళ్లను మొక్కలను త్రొక్కి తినే గాని వాటిలో నిన్ను చూడనైతిని.
శివరూపాయ శర్వాయ నమః.
నన్ను క్షమించు రుద్ర, అనుగ్రహించు మహారుద్ర మహారుద్ర. ఇకనైనా విశ్వమంతట నిన్ను దర్శించే వరమునొసగుము.
నమకమంత్రేశ్వర Shukla Yajurvedeshwara.
విశ్వమును విశ్వముగా దర్శించడం అజ్ఞానమురా.
అజ్ఞానమురా వివేకమురా.
విశ్వమును శివునిగా దర్శించడము సుజ్ఞానమురా.
సుజ్ఞానం అద్వైత జ్ఞానం.
నేనే నీవురా, నీవే నేనురా, నీవే విశ్వమురా, విశ్వమే నీవురా. భేద జ్ఞానమును రూపుమాపరా, అద్వైత జ్ఞాననిష్టను ప్రసాదించుమురా.
పరమశివ పరమేశ్వర సదాశివ మహేశ్వర.
రుద్ర రుద్ర మహారుద్ర రుద్ర రుద్ర మహారుద్ర నమస్తే నమస్తే రుద్ర నమస్తే నమస్తే మహారుద్ర. రుద్ర మహారుద్ర రుద్ర మహారుద్ర.
విధంగా మనం మహర్షి వారి మూడవ రోజు ధ్యాన సందేశం మరియు నాలుగవ పాటను వినడం జరిగింది. మళ్ళీ మనం రేపు కలుద్దాం. ఓం నమః శివాయ. ఓం రుద్రాయ నమః. ఓం ఆదిపరాశక్తయే నమః.